నమస్తే, లక్ష్మీ టీవీకి స్వాగతం. నేను మీ శృతి. Today news updates.
ఈ రోజు ఈసీఐఎల్లోని లైఫ్ లైన్ తులసి హాస్పిటల్స్ ప్రాంగణంలో ఆసుపత్రి సిబ్బందికి సీపీఆర్ గురించి ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈఆర్ విభాగంలోని సిబ్బంది సీపీఆర్ ప్రాధాన్యంపై ఆసుపత్రి సిబ్బందికి అవగాహన కల్పించారు. మనిషి ప్రాణాలు కాపాడడంలో అత్యవసర స్థితిలో సీపీఆర్ ఎంత కీలకమో దాని పద్ధతులు, వినియోగ విధానాలను ప్రత్యక్ష ప్రదర్శనలతో వివరిస్తూ అవగాహన పెంపొందించారు.
సో మనకు మామూలుగా మన హైదరాబాద్లో లేదు కానీ సో ముంబై, ఢిల్లీ ఇట్లాంటి సిటీస్లలో ఉన్నాయి. సో ఇట్లాంటి మామూలుగా వాళ్ళు వాళ్ళు రాగా మనమైతే మా- మామూలుగా మాల్స్లో ఉంటే మనం తీసుకొచ్చి కనెక్ట్ చేయొచ్చు. సో మనకి ఏఈడి నాలెడ్జ్ ఉంటే. సో లేదు మెడికల్ వాళ్ళు రీచ్ అయ్యారు, వాళ్ళ దగ్గర ఏఈడి ఉంది. సో ఏఈడి ఏఈడి ఎలా కనెక్ట్ చేయాలి? సో ఇస్తే మెషిన్ ఏఈడి కూడా సేమ్ మన డిఫిబ్కి ఎలా అయితే ఉంటాయో సేమ్ అలానే పెడల్స్ ఉంటాయి. So two pedals. So one is the below the collar bone and next one is the below the sternum and apex. So రెండు రీజన్లో మనం స్టిక్ చేసేస్తాం. సో చేశాక దానికి ఇప్పుడు మిషన్ ఉంటే దీనికి టూ బటన్స్ ఉంటాయి. So two buttons. So first on the machine A E D on చేయాలి. సో నెక్స్ట్ ఆ పెడల్స్ అనేది స్టిక్ చేయాలి. సో స్టిక్ చేశాక ఏమైందంటే it analyze the rhythm. So మనకు ఆ పేషెంట్ ఏ రిథమ్ వస్తుంది అంటే, సో మనకు shockable rhythms, non shockable rhythms ఉంటాయి. సో మనం అది ఏసీఎల్ఎస్లో డిస్కస్ చేద్దాం, షాకబుల్ రిథమ్స్ ఏంటిది, నాన్ షాకబుల్ రిథమ్స్ ఏంటి అని చెప్పేసి. సో ఇది ఏమైందంటే దీని నుండి మనకు ఒక ఆడియో వినిపిస్తూ ఉంటుంది. సో మనం ఆన్ చేయగానే the A E D is on, so paddles connect చేయాలి, please connect the paddle to the patient so అని చెప్పేసి మనకు మనకు చెప్తా ఉంటాయి. సో దాని స్టెప్స్ ఫాలో అయిపోయి మనం అది కనెక్ట్ చేసేసి వీళ్ళు కంటిన్యూ the CPR. So మనం సీపీఆర్ కంటిన్యూ చేస్తూనే ఉంటాం, సీపీఆర్ అసలే ఆపకూడదు. సో మెడికల్ వాళ్ళు వచ్చినా కూడా మన ఏఈడి వాళ్ళు కనెక్ట్ చేస్తుంటే కూడా సీపీఆర్ కంటిన్యూ చేయాలి. సో సీపీఆర్ కంటిన్యూ చేస్తుంటే వాళ్ళు వచ్చి పెడల్స్ కంటిన్యూ పెడతారు, ఇక్కడ మిషన్ ఉంటుంది. సో పేషెంట్ కనెక్ట్ చేసేసాము. సో అది రిథమ్ అది చెప్పింది ఏమని, so shockable rhythm, so shockable rhythm అని చెప్పింది. So we'll continue the C P R. So we have one more button, ఇది షాక్ బటన్. సో మనం ఏం చేయాలి, ఓకే అది షాక్ రిథమ్ అని చెప్పేసి అనౌన్స్ చేసింది. సో మనం ఏం చేయాలి, next press the button. So ఆ బటన్ ప్రెస్ చేయగానే సో షాక్ is delivering అన్న టైంలో మాత్రమే we can pause the C P R. So మనం ఎప్పుడైతే పేషెంట్కి షాక్ డెలివరీ చేస్తుందో don't touch the patient. So patient all clear. So పేషెంట్ని టచ్ చేస్తే సో మనకు కూడా షాక్ వస్తుంది కాబట్టి so don't touch the patient. So మళ్ళీ ఆ షాక్ నుండి పోగా షాక్ అయిపోగానే మళ్ళీ we'll continue the C P R. So అప్పుడు ఏమైందంటే it regularize the rhythm. So defib ఇది ఏం చేస్తుంది, షాక్ ఇచ్చేసి ఆ రిథమ్ని రెగ్యులరైజ్ చేసేస్తుంది. సో అలా కంటిన్యూ సీపీఆర్ చేస్తూ ఉండాలి will reach to the hospital. Any doubts? Clarifying your doubts. So ఎవరైనా ఒక ఫోర్ మెంబర్స్ వచ్చి చేయొచ్చు.
ఒకవేళ దాంట్లో కార్డియాక్ అరెస్ట్ ఉంటే అప్పుడు ఏం చేయాలి?
ఎలా
ఇట్లా అదే సిచ్యువేషన్లో హార్ట్ పట్టుకొని ఇట్లా కార్డియాక్ అరెస్ట్ కింద పడిపోయింది, అప్పుడు ఏం చేయాలి?
డీఫిబ్. సో ఓకే, సో హార్ట్ పట్టుకొని సడన్గా చెస్ట్ పెయిన్ అని చెప్పేసి పేషెంట్ కింద పడిపోయాడు.
కింద పడిపోయాడు.
సో ఆ టైంలో you are the rescue, మీరు ఒక్కరే ఉన్నారు. సో మనం ఆ టైంలో చెప్పారు సేమ్ పల్స్ చూసేసి పల్స్ లేదు, రెస్పిరేషన్ లేదు, బ్రీతింగ్ లేదు. So will start the C P R. So మనం హెల్ప్ తీసుకొని సో మళ్ళీ వాళ్ళ మెడికల్ వాళ్ళకి కాల్ చేసేసి వాళ్ళు వచ్చే వరకు సిపిఆర్ కంటిన్యూ చేస్తాం.
దాంతోపాటు ఇంకేమైనా టాబ్లెట్స్ అట్లా ఏమైనా ఇవ్వచ్చు?
పేషెంట్కి రెస్పాన్స్ లేదు కదా, రెస్పాన్స్ లేనప్పుడు టాబ్లెట్ ఇవ్వలేదు కదా.
చెప్పండి చెప్పండి.
కార్డియాక్ అరెస్ట్ అయింది కదా, ఇప్పుడు మనము ఎక్కడో టౌన్లో ఉన్నాం, పక్కన మెడికల్ షాప్ ఉంది, మనం ఏమన్నా వాళ్ళకి చేయొచ్చా టాబ్లెట్ కానీ
సో మెడికల్ షాప్ నుండి మనం ఏం చేయాలి? ఎందుకంటే పేషెంట్ is unresponsive. So అన్రెస్పాన్స్లో ఉన్న పేషెంట్ మనం ఏంటంటే
తను ఏమడుగుతున్నాడంటే చెస్ట్ పెయిన్ వస్తుంది ఆ టైంలో అని అడుగుతున్నాడు.
ఏమని
అంటే అన్రెస్పాన్స్ కాకముందుకే.
అంటే ఒకవేళ చెస్ట్ పెయిన్ అయినా కూడా ఏ రకమైన చెస్ట్ పెయిన్ తెలియదు కదా. సో మనం చూడగానే అది మయోకార్డియల్ ఇన్ఫెక్షన్ అని చెప్పేసి మనం ఎలా అనుకుంటాం? సో చెస్ట్ పెయిన్ గ్యాస్ట్రిక్ వల్ల రావచ్చు, సమ్ ఏదో మజిల్ రిలేటెడ్ పెయిన్ అయి ఉండొచ్చు.
అది చెస్ట్ పెయిన్ అని చెప్పేసి అని కొలాప్స్ అవుతున్నాడు.
The only thing we can make in recovery position, just like left lateral పొజిషన్లో కూర్చోబెట్టడము లేదా సిట్టింగ్ పొజిషన్ కూర్చోబెట్టడము. What are the why do you perform B L S?
Okay, why B L S is important? Okay, unconscious అయిపోయాడు. ఎందుకు మనం ఎందుకు చేయాలి ఆ సిపిఆర్? చెస్ట్ కంప్రెషన్స్ అనేది మనం ఎందుకు ఇవ్వాలి? What is the use? So so your are the experience experience peoples in మీరు కూడా ఎక్స్పీరియన్స్. సో మీ దాంట్లో కూడా చాలా మంది బ్రాడ్ డెత్ కేసులు చూసి ఉంటారు. సో హాస్పిటల్ రాగానే బ్రాడ్ డెత్, సో వాళ్ళకి అవగాహన లేదు ఆ చెస్ట్ కంప్రెషన్ చేయాలని చెప్పేసి. సో మనం అట్లాంటి టైంలో చెస్ట్ కంప్రెషన్ చేస్తే మనం పేషెంట్ని సర్వే చేయవచ్చు. సర్వైవ్ చేస్తే eighty percent of chances. Okay, so what is that the use of the P R C P R?
The same time, every year lot of people are dying because of they are not having the uh, C P R తెలిసిన వాళ్ళ చుట్టుపక్కల లేనందుకు చచ్చిపోయే చనిపోయే వాళ్ళ డెత్ రేట్ అనేది is going on increasing every year. This is a study on the European countries, and approximately seven seven lakh people are dying every year in in the Europe due to non availability of B L S, minimum basic life support which which they cannot provide.
ఎవరైనా వచ్చి చేయొచ్చు, ఒక four members.
See, you can see to buy the time. అక్కడ చూసి కూడా you can say even early defibrillation will restart the heart. And ఇది ఇది ఒక సీక్వెన్స్, జస్ట్ ఒక ఫోటోగ్రఫీ మెమరీ లాగా have a click in your brain. Approach safely, check response, shout for help, open the airway, check breathing and pay. ఒకవేళ అవేమి లేవు, then call for help. European కంట్రీస్లో they they has a one one triple double one two. In hospital we have nine, in outside we have one zero four or one zero eight.
Nine.
I need three three two volunteers to perform the C P R.
So two from the I C U, two from the E R.
Class చెప్పగానే మీకు సిపిఆర్ అర్థం కాదు, you have to perform. ఎట్లా చేతులు పట్టుకోవాలి, ఎలా ఇంటర్లాక్ చేయాలి, CPR ఎలా చేయాలి అని.
Two from the I C U, two from the E R.
నేను మళ్ళీ నేను పెట్టి నేను పేరు పెట్టి పిలవాలి.
E R
E R.
కింద పడిపోయి ఉన్నారు. మనం చూసాం. పేషెంట్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ సీన్ సేఫ్టీ చూసుకోవాలి. ఏదైనా ఎలక్ట్రికల్ షాక్ కానీ స్నేక్ బైట్ కానీ ఏమన్నా ఉందా అక్కడ అనేసి ఫస్ట్ సీన్ సేఫ్టీ చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఏం లేదు, పేషెంట్ బాగానే ఉన్నాడు. దగ్గరికి వెళ్ళి ట్యాప్ చేయాలి three times. Sir, are you okay? Sir, are you okay? Sir, are you okay? No response. Check the first respiratory pulse rate, radial pulse rate. Pulse is there is no pulse. Is pulse left lateral position. There is no pulse. Head tilt. Check the carotid pulse. Two fingers there, two fingers. There is no pulse. Call to help. And continue C P R. Start C P R like this. Sternum, chest, nipple, straight nipple of the chest. One, two, three. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty-one, twenty-two, twenty-three, twenty-four, twenty-five, twenty-six, twenty-seven, twenty-eight, twenty-nine, thirty. And next.
Simultaneously, we give two breaths.
Head tilt, chin up.
ఎప్పటి వరకు C P R?
C P R start. మనకి ఎవరైనా వచ్చి మెడికల్ వాళ్ళు వచ్చేదాకా కంటిన్యూ చేస్తూనే ఉండాలి.
మీరైనా సరే రండి.
అంతే. Straight to the sternum. Start.
Count చేయాలి, కౌంట్ చేయాలి, గట్టి కౌంట్, గట్టి కంటిన్యూ చేయాలి ఫాస్ట్గా.
Count గట్టిగా కౌంట్ చేయాలి. కొంచెం స్పీడ్.
ఆల్రెడీ స్టెంట్ వేసిన వాళ్ళకి ఇలా చేయవచ్చా?
చేయొచ్చు, చేయొచ్చు. We are saving a life. యాక్చువల్గా ఇది ఉంది సార్, మీరు బెండ్ చేస్తారు కదా, అది ఇట్లా స్ట్రైట్ ఉండాలి, స్ట్రైట్ ఉండాలి. ఇక మీరు ఈ పేషెంట్ పైన ఉండాలి.
ఇలా లాక్ చేయాలి.
ఇంకా ఇంకా మీరు ఇంకా జరగచ్చు.
ఇంకా జరగచ్చా?
జస్ట్ ఇలా లాక్ చేయాలి.
చూడండి, స్కేల్ ఉందా అట్లా?
One two three four five six.
Hand lift. Don't lift the hand. Patient మీద హ్యాండ్ ఉండాలి.
Okay.
చేయి మళ్ళీ గాలి లేవద్దు.
జస్ట్ మనం మళ్ళీ మీరు హ్యాండ్ లిఫ్ట్ చేయదు, గాల్లో తేవద్దు.
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty.
Change, change.